నెల్లూరు రూరల్లోని కోడూరుపాడు గ్రామ సమీపంలోని ఏటి పోరంబోకు భూముల్లో స్థలాలు ఇస్తూ ఉంటే కొందరు ఓర్వలేని అరాచక శక్తులు తమపై దుష్ప్రచారం చేస్తున్నారని టీడీపీ సీనియర్ నేత కోడూరు కమలాకర్ రెడ్డి పేర్కొన్నారు ఈ మేరకు ఆయన జిల్లా కలెక్టర్ ఆనంద్ కు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సోమవారం వినతి పత్రం అందించారు వైసీపీ నేతలు ఆనం విజయకుమార్ రెడ్డి కోడూరుపాడు గ్రామంలో ఉన్న ఓ నేత కలిసి ఈ భూములపై కన్నేసి రకరకాల కుయక్తులకు పాల్పడుతున్నారని అన్నారు రెండు వేల ఎనిమిదిలో ఏటి పోరంబొక్కు భూముల్లో రెండు వేల నాలుగు వందల మందికి పట్టాలు ఇచ్చారని వాటిలో ఆరు వందల మందికి స్థలాలు చూపించామన్నారు మిగిలిన వారికి ఇళ్ల స్థలాలు చూపించాల్సి ఉందని ఆనం విజయకుమార్ రెడ్డి మద్దతుతో ఓ వ్యక్తి ఈ భూమిలో కొంత భాగం తనదంటూ దొంగ పట్టా సృష్టించి గతంలో కోర్టుకు కూడా వెళ్లారన్నారు అన్ని విషయాలు అప్పటి కలెక్టర్ల దృష్టికి తీసుకొచ్చామన్నారు గత ఎన్నికల సమయంలో రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎంపీ వేమిరెడ్డి కూడా పేదలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని ఈ భూములకు పేదలకు ఇవ్వాలని వారు కోరారు కోడూరుపాడు గ్రామానికి సంబంధించి కొందరు అరాచక శక్తులు నా మీద చాలా దుష్ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు దాన్ని వాళ్ళకి మాటలతో కాకుండా చేతలతో సమాధానం చెప్తామనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రజలందరూ కలెక్టర్ గారిని కలవడం జరిగింది దీని దీనికి దీని పాత హిస్టరీ ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో కోడూరుపాడు నారాయణపేట గ్రామానికి సంబంధించి రెండు వేల నాలుగు వందల మందికి పట్టాలు ఇవ్వటం జరిగింది ఆనవ రామ్ రెడ్డి రెడ్డి ఆనవ రెడ్డి ఇవ్వటం జరిగింది కానీ వాళ్ళకి ఎవరికి కూడా స్థలాలు చూపించలేదు ఆ గవర్నమెంట్ పోయింది తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ జానకి గారు ఆ సైట్ విజిట్ చేసి ఇది అనాదేన భూమి ఉండేది మాత్రం ఇరవై ఐదు ఎకరాలు పొరం మొత్తం పెన్నపూరం పోకు దీన్ని ఎవరికి కూడా ఇచ్చేదానికి వీలు పడదు అని చెప్పి ఎనిమిది వందల మందికి మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా అదే స్థలంలో మీటింగ్ పెట్టడం జరిగింది దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన తర్వాత ఇంతమంది పేదలు ఉన్నారు వాళ్ళకి పట్టాలు ఇచ్చారు మీరు వాళ్ళకి స్థలాలు చూపించలేదు వాళ్ళకి ఏదో ఒక విధంగా న్యాయం చేయమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత ముత్యాల రాజు కలెక్టర్ గారు వచ్చి సైట్ విజిట్ చేసి ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి పొల్లుగట్ట దోయించి జంగిల్ క్లియరెన్స్ చేసి అధికారుల చేతనే అనధికారికంగా అధికారుల చేతనే లేవు తయారు చేయించి ఒక ఎనిమిది వందల మందికి స్థలాలు చూపించడం జరిగింది దాని తాలూకు ఇంకా ఆరు వందల మంది మిగిలిపోయి ఉన్నారు ఆరు వందల మందికి కూడా సేదరెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళకి స్థలాలు చూపించేదానికోసం ప్రయత్నం చేస్తే ఆనంద విజయ్ కుమార్ రెడ్డి ఆడొచ్చేదో మేమేదో దోసేసుకుంటున్నామని చెప్పి ఆయన వచ్చిన ఉద్దేశం వేరే సర్కారు పేపర్ ప్రమీలు లేవు పెన్షన్ ఇటు లేవట్లు ఆడ దోసుకునే దానికి వచ్చి కారణం దీని చూపించాడు ఆ రోజు మా గ్రామస్తులు కూడా కొంత తిరుగుకోవడం ఆడ బ్రేక్ పడది ఆయన ఒకే పార్టీలో ఉన్నాడు సేదరెడ్డి ఒకే పార్టీలో ఉన్నాడు అక్కడ బ్రేక్ పడుతుంది తర్వాత ఏమైందంటే విజయ్ కుమార్ రెడ్డి బంధువు ఒక ఆయన తొమ్మిది ఎకరాలు మనం ఏ స్థలంలో అయితే మనం పేదలకు ఇవ్వాలనుకున్నామో తొమ్మిది ఎకరాలు మిలిటరీ పట్టా అని చెప్పి ఒక దొంగ పట్టా గుడిచుకొచ్చి దాన్ని హైకోర్టులో స్టే ఆ పట్టా ద్వారా స్టే తీచ్చాడు అప్పుడు సేదరెడ్డి ఏం చేశాడంటే మొత్తాన్ని కలిపి మీరు మీరు పేదోళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది చక్రధర్ బాబు కలెక్టర్తో మాట్లాడి వాడు మొత్తానికి రాళ్ళు నాటాం సేదరెడ్డి సొంత డబ్బులతో ఇరవై లక్షల రూపాయలతో గ్రామీణ రోడ్డు కూడా వేయించాడు ఈ లోపల సేదరెడ్డి పార్టీ మారినాడు తెలుగుదేశం పార్టీలో పోయిన తర్వాత ఆదా ప్రభాకర్ రెడ్డి వచ్చి కూడా మా ఊర్లో మీటింగ్ పెట్టి మీకెందుకు అందరికీ స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పాడు కానీ నేను పార్టీ మారిన తర్వాత రెండు రోజుల్లో ఎలక్షన్ కోడ్ ఉందనగా ఆ రాళ్ళు మొత్తం పెరికేశాను సేదరెడ్డి ఎలక్షన్ ప్రచారంలోనే చెప్పాడు నేను రాగానే మీకు రాళ్ళు నాటించి మీకు అందరికీ స్థలాలు ఇస్తాను దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఆడ రాళ్ళని నాటి యువరే అంటే బేజ్ మటోతో సహా బగలగొట్టారు ఆ రోజు వాటిని ఇప్పుడు మళ్ళీ ఇద్దామని ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ అదే అరాచక శక్తులు ఆదాల ప్రభాకర్ రెడ్డి కుమార్ రెడ్డి ఆనంద కుమార్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి మా ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు అతని పేరు చెప్పలే అతన్ని అడ్డం పెట్టుకొని ఏదో ఐదు ఎకరాలు పట్టా తెచ్చానని ఇప్పుడు ఆడ తీసుకునే చాలా ఇంకొక ఐదు ఎకరాలు తెచ్చాన తెచ్చ ఉద్దేశంతో అన్ని పేపర్లు రాయిస్తున్నాడు దా ఈ మొత్తం జరిగిన మొత్తాన్ని కలెక్టర్ గారికి చెప్పాం కలెక్టర్ గారు ఏం చెప్పారంటే మీరు మీరు దాన్ని ఏమి డిస్టర్బ్ చేయొద్దని చెప్పి రెవెన్యూ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది నేను విచారిస్తాను విచారించి దానికి ఏం చేయాలో మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ సింహపురి లైక్ చేయండి షేర్ చేయండి మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక